హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో చింత చిగురు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సమ్మర్లో బాగా దొరుకుతుందండి. ఇక్కడైతే నేను ఫ్రెష్గా తెంపిన చింత చిగురుని తీసుకున్నానండి. విటమిన్ సి అనేది చింత చిగురులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దానిలోకి ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింత చిగురు. చూడండి, ఇలా చింత చిగురు ఫ్రెష్గా బాగుండాలి, అప్పుడే పప్పు మనకి చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి తాలింపు కోసం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని శుభ్రంగా కడుక్కొని మనం ఈ ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా మనం శుభ్రంగా కడిగిన పప్పు అంతా కుక్కర్లో వేసుకోవాలండి. పప్పు అంతా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఈ పప్పుని కుక్కర్ మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. తర్వాత చింత చిగురు వేసుకోవాలండి. ముందే మనం చింత చిగురు యాడ్ చేయకూడదు, పప్పు త్వరగా ఉడకదండి. ఇప్పుడు చూడండి, మనకి పప్పు ఇలా పలుకు విప్పితే సరిపోతుంది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ చింత చిగురుని ఇందులో వేసుకోవాలండి. నేను ఇక్కడ కాడల్ని ఎక్కువగా ఏం తీసేయలేదండి. పప్పు కాడలతో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలండి. మనం కొద్దిగా పచ్చిమిర్చి కారం రెండు యాడ్ చేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకున్నాక మనం ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను విజిల్ పెట్టేశాను. చూడండి, ఇక్కడైతే మనకి పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇలా ఒకసారి మనం గరిటెతో కలిపి చూద్దామండి. చూడండి, పప్పు చింత చిగురు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పప్పులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఒకసారి పప్పును బాగా కలుపుకొని తర్వాత తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇలా ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పుకి. ఇప్పుడు వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 3 ఎండుమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వెల్లుల్లి బాగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రెష్ కరివేపాకును వేసుకుంటే పప్పు తాలింపు చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఈ కరివేపాకును కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా తాలింపుకి పసుపు యాడ్ చేసుకోవాలి. అప్పుడు పప్పు మంచి కలర్ కూడా వస్తుంది. పప్పు టేస్ట్ అంతా తాలింపులోనే ఉంటుందండి. మనం తాలింపు ఎంత బాగా వేసుకుంటే పప్పు చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపులో మనం ఈ పప్పు అంతా వేసేసుకుందామండి. ఈ చింత చిగురు పప్పు చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా ఆకుకూరలతో పప్పు చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా చింత చిగురు దొరికినప్పుడు పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనకి డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సింపుల్ మెథడ్లో చేసిన చింత చిగురు పప్పుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.